ఓ ఎద్దు కళ్ళు కూడా కొమ్ములు భారీగా ఉన్నాయి.
రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల మార్కెట్లో ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి రెండు కూడా దిట్టంగా కనిపిస్తున్నాయి కదా, దేశీయ కాటు. ప్రస్తుతానికి మనకు ఏం చెప్తున్నా కాడి రేట్ ఇక్కడ?
2.40 చెప్పినాను.
రెండు 45, 2,45,000 ఫ్రెండ్స్.
45.
మరి ప్రస్తుతానికి రేటు వచ్చేసి 2,45,000గా చెప్తున్నారు. ఏనా పళ్ళు ఉన్నాయంటారా? ఒకటి ఆరు పళ్ళునే ఉందా? కుడి పక్క ఇది ఆరు పళ్ళు, ఎడమ పక్క కడాలంటారు. మన రైతు సోదరులకు భరోసా ఏం చెప్తారు? సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీనా?
ఎక్కడైనా కట్టుకుని, ఏ పక్కన కట్టుకుని.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు? తుమ్లంబేడు వాసస్సులు, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. ప్రస్తుతానికి ఇది ఒక జతనే, మీకు సంబంధించి ఇంకేమైనా వచ్చినాయి?
ఇవి ఒక జత, ఒక జత, ఇంకో రెండు జతలు ఆ పక్కన.
ఉన్నాయంటారు. మరి మీ నాలుగు జతల టాప్ రేట్ ఇవేనా ఈ వారం?
ఇవే, ఇవే.
రైట్. ప్రస్తుతానికి 99 08 98 74 లాస్ట్ 19 అట.
99 08 98 74 19.
ఈ కాడ కానివ్వండి, ఇవేం చెప్తున్నాను? 1,50,000, 1,50,000గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఆ రెండు జతలతో పాటు ఈ కాడి కూడా వారివే, వారికి సంబంధించి అన్నమాట.
మన మా ఇంట్లో కాదు అవి. ఎట్లా వస్తారు దాని దానికి నువ్వు తీసుకో ఇది. అన్ని డబ్బులు పెడితే పెడతావా?
అడివి.
ఈ 1.70 చెప్తాను.
1,75,000 ఫ్రెండ్స్. మరి 1,75,000గా చెప్తున్నారు. రెండు పళ్ళు?
కడపలు వేసిన.
రెండు కడపలు వేసిన. వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగు మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. ప్రస్తుతానికి డేట్ వచ్చేసి ఫ్రెండ్స్ మరి 4వ నెల 2025. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.